ఈరోజు వీడియోలో మనం కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి మూడో థర్డ్ ఫేజ్ ఆఫ్ ఏలినాట్ ఏలినాట్స్ అని జరుగుతున్నప్పటికీ gurubalam పంచమంలో అద్భుతంగా ఉంది కాబట్టి తప్పకుండా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ కొన్ని కొన్ని విషయాల్లో కొంతవరకు కష్టపడితే తప్పకుండా ఈ సంవత్సరంలో ఊహించిన విజయాలు అనేవి పొందే అవకాశం ఉంటుంది. అయితే మనం ఈరోజు వీడియోలో అసలు kumbharasi వారికి gurubalam అనేది ఏ స్థానాల మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది, ఆ స్థానాలకు సంబంధించి మంచి రిజల్ట్స్ రావాలంటే ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో kumbharasi వారికి మూడో భాగం ఏలినాటి శని జరుగుతుంది. చాలా వరకు మూడో భాగం ఏలినాటి శని అనేది కుంభరాశిలో జన్మించిన అందరి మీద ఎఫెక్ట్ చూపించినా చూపించకపోయినా ఎవరికైతే శని యొక్క దశ, శని యొక్క అంతర్దశ జరుగుతుందో వాళ్ళ మీద ఆ ఎఫెక్ట్ ఉంటుంది. ఖచ్చితంగా అది పాజిటివ్గా ఉంటా ఉందా నెగిటివ్గా ఉంటుందా అంటే ఖచ్చితంగా కొంతవరకు ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకంటే శని కర్మకారకుడు. గత జన్మలోనూ మనం ఈ జన్మలోనూ చేసిన పుణ్యాన్ని బట్టి ఏలినాటి శనిలో ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇలా శని దశ అంతర్దశ కాకుండా ఒకవేళ రాహు దశ రాహు అంతర్దశ కాకుండా మిగతా దశలు జరిగే వాళ్ళందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం అనేది కంపేర్ టు వాళ్ళతో పోలిస్తే తక్కువగానే ఉంటుంది. నిజం ఇప్పుడు శని దశ రాహుమా దశ కాకుండా మిగతా ఏ దశలు జరుగుతున్నప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా gurubalam అనేది అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా ఈ gurubalam అనేది సంవత్సరం పాటు మీకు అద్భుతమైన ఫలితాలను తీసుకొస్తుంది. అయితే ఇది మాకు రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైనా సరే గ్రహాలు ఇలా పాజిటివ్గా ఉన్నప్పుడు వాటిని హండ్రెడ్ పర్సెంట్ రావాలంటే కొన్ని రెమెడీలు పాటించుకోవాలి. అవి పాటించుకున్నప్పుడు తప్పకుండా మనకి అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ రెమెడీస్ ఏంటి అనే విషయాన్ని ఈ వీడియో చివరిలో చెప్పుకుందాం. ముందుగా అసలు gurubalam మీకు పంచమంలో ఉంది. పంచమం అంటే ఏంటి? లక్ అనమాట. కంప్లీట్గా మన జీవితంలో సడన్ లక్. చాలామంది చూడండి, ఏదో స్థలం పెరిగిపోయింది, రేట్లు పెరిగిపోయినాయి, రియల్ ఎస్టేట్లో కలిసి వచ్చేసింది, స్టాక్ మార్కెట్లో కలిసి వచ్చింది, ఇలా సడన్ లక్ అనేది పంచమ స్థానం చూపిస్తుంది. అలాంటి స్థానంలో గురువు ఉన్నాడు. అలాగే సంతానానికి సంబంధించిన స్థానం, పిల్లల విషయాల్లో మీరు ఏదైనా వాళ్ళని చదివిద్దాం అనుకున్నా, వేరే వేరే నేర్పిద్దాం అనుకున్నా, వాళ్ళని ఒక రంగంలో నుంచి ఇంకో రంగంలోకి తీసుకువెళ్దాం అనుకున్నా, వాళ్ళకి సంబంధించిన విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకోవడం కూడా ఇది రైట్ టైం అనమాట ఈ సంవత్సరంలో. అలాగే దీంతోపాటు మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళకి సంబంధించిన జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవడం, వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడం, లేకపోతే వాళ్ళని వదిలించేసి అంటే వదిలేయడం అంటే ఇంకా మీరు బయటికి వెళ్ళిపోవడం, ఏదైనా ఒక మంచి నిర్ణయం తీసుకోవడం మీ రొమాంటిక్ లైఫ్కి సంబంధించి అలాంటి విషయాలు కూడా ఇది అద్భుత సమయం అనమాట. ఇక పంచమంలో ఉన్న guruvu మీ యొక్క తొమ్మిదో స్థానాన్ని, పదకొండో స్థానాన్ని రాశిని చూస్తున్నాడు. ఇక్కడ రాశిలోనే రాహు ఉన్నాడు. రాశిలో రాహు ఉండడం వలన చెడు అయినప్పటికీ కుంభరాశిలో ఉన్న రాహు తప్పకుండా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు, అందులో డౌటే లేదు. అయితే ఖచ్చితంగా ఈ కుంభరాశిలో ఉన్న రాహు గనక మీకు మంచి ఫలితాలు ఇవ్వాలంటే వ్యక్తిగత జాతకంలో రాహు యొక్క ప్లేస్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది. చాలామంది అందరూ చెప్తారు పూర్వజన్మ కర్మను బట్టి శని స్థానం నిర్ణయించబడుతుందని ఈ కాలంలో, ఈ కలియుగంలో రాహువే చాలా బలమైన ప్లానెట్. ఎవరినైనా అడగండి, rahuvu మంచి స్థానంలో ప్లేస్ అయి ఉంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారు, చెడు స్థానంలో ప్లేస్ అయి ఉంటే చాలా బ్యాడ్గా ఉంటారు. అది ఎలా తెలుస్తుందంటే స్థానాన్ని బట్టే కాదు, ఉన్న నక్షత్రాన్ని బట్టి రకరకాల క్యాలిక్యులేషన్స్తో. వ్యక్తిగత జాతకంలో రాహు బలంగా ఉంటే తప్పకుండా మీరు ఈ గురుబలాన్ని పూర్తిగా పొందే అవకాశం ఉంటుందన్నమాట. వ్యక్తిగత జాతకంలో రాహు బలంగా లేకపోతే ఈ రాహు వల్ల gurubalam ఎంత బాగున్నా దాన్ని చూసే అవకాశం ఉండదు. అనవసరమైన విషయాలు, మనకి ఈ విషయాల వల్ల ఉపయోగం లేదు అన్న విషయాలతో విపరీతంగా నలిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అది పర్సనల్ లైఫ్ కానివ్వండి, ప్రొఫెషనల్ లైఫ్ కానివ్వండి, మనీ మ్యాటర్స్ కానివ్వండి, ఇంకా ఏ మ్యాటర్స్లో అయినా సరే విపరీతమైన నలుగులాటలు ఉంటాయి అన్నమాట. ఈ ఇదేంటి ఈ వీడియోలో వీళ్ళందరూ gurubalam బాగుందన్నారు, అద్భుతం అన్నారు, ధన సంపాదన అన్నారు, గడు గుడ్డు అన్నారు, ఇలా మీరు అనుకోవచ్చు. కానీ ఇవన్నీ రాకపోవడానికి, ఆగిపోవడానికి రాహు అనేది రాహు వెనక లాగుతున్నాడు అనమాట. కాబట్టి ఒకవేళ రాహు బాగున్నాడు ప్లేస్మెంట్, అలాంటి వాళ్ళందరికీ కూడా తొమ్మిదో స్థానాన్ని చూడడం వలన తప్పకుండా అది కూడా లక్కీ హౌసే. ప్రతి విషయంలోనూ కూడా మీరు అనుకున్నట్టుగానే జరుగుతుంది. మీ హోప్స్, డిజైర్స్, నమ్మకాలు అవన్నీ కూడా చాలా వరకు నిజమయ్యే అవకాశం ఉంటుంది. టూర్స్, ఫారిన్ వెళ్ళడానికి సంబంధించిన అవకాశాలు, హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన అవకాశాలు, ఇవన్నీ కూడా చాలా చక్కగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక లాభస్థానాన్ని చూడడం వలన కూడా శాలరీలో ఇంప్రూవ్మెంట్ కానీ, జాబ్లో కూడా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా ఫిజికల్గా, మెంటల్గా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రాశిని చూడడం వలన ఎంత క్రిటికల్ ప్రాబ్లం వచ్చినా చాలా తెలివితేటలతో మీరు వాటిని సాల్వ్ చేసుకోగలుగుతారు. అవి ప్రొఫెషనల్ లైఫ్లో కానివ్వండి, పర్సనల్ లైఫ్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, ఎవరికి సంబంధించిన విషయాలైనా సరే చాలా చక్కగా మీరు తెలివిగా వాటిని మాయ చేసి జాగ్రత్త పడే అవకాశం కూడా చక్కగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా gurubalam వలన మీకు ఇప్పుడు తొమ్మిది, పదకొండు, ఒకటి స్థానాల్లో అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. అయితే నాది kumbharasi, మీరేమో ఇలా ధనవర్షం కనకవర్షం అంటున్నారు, నాకేమీ రావట్లేదంటే మీరు ఖచ్చితంగా ఈ రాహుకు సంబంధించిన ఆరాధన చేసుకుంటే ఆ ఫలితాలు చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. దానికి ఏం చేయాలంటే రాహు యంత్రాన్ని పూజించాలి. ఇంట్లో రాహు యంత్రాన్ని పెట్టుకుని రాహుకు సంబంధించిన ఆ యంత్రానికి సంబంధించిన మంత్రం వస్తుంది, రోజు అక్కర్లేదు, ప్రతి శనివారం కూడా చిన్న మంత్రమే ఉంటుంది. దాన్ని ఒక ఐదారు గంటలు పడుతుంది. ఇక శనివారం దానికే కేటాయిస్తే మీరు మళ్ళీ ఆదివారం నుంచి శుక్రవారం వరకు కూడా ఏ మంత్రం చదవకపోయినా సరే మీకు ఫియర్స్, భయాలు ఇవన్నీ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. లైఫ్లో ఆత్మవిశ్వాసం పెరగడం, అన్ని రకాలుగా ముందుకు వెళ్ళడానికి దారులు కనిపించడం, ఇలా చక్కటి ఫలితాలు అనేవి రాహు యంత్రాన్ని పూజించడం వలన kumbharasi వారికి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ కలియుగంలో మనం పడే దరిద్రపు నానా రకాల కష్టాలు, ఈ కష్టాలన్నింటికి కూడా రాహువే కారణం. రాహువుని కంట్రోల్ చేసుకోగలిగితే ఇక్కడున్న gurubalam కానివ్వండి, మిగతా అన్నీ కూడా చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది.